శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారికి జూలై నెల మాస ఫలితాలు తెలుసుకుందాం. మరి వృశ్చిక రాశి వారికి ఈ నెలంతా బలాన్ని, ధైర్యాన్ని ఇచ్చే గ్రహం కుజగ్రహం, అలాగే కేతుగ్రహం. వృశ్చిక రాశి వారికి రెండు గ్రహాలు రాశ్యాధిపతులుగా ఉండడం జరుగుతూ ఉంటుంది. సహజ అష్టమ రాశి అయినటువంటి ఈ వృశ్చిక రాశి వారికి కుజ కేతువులు ఇద్దరు కూడా రాశ్యాధిపతులై ఇద్దరూ దశమ స్థానంలో సంచరించడం జరుగుతుంది. ఒక విధంగా కుజుడికి అది దిగ్బలం ఉండడం వల్ల ఈ వృశ్చిక రాశి వారు చేసే పనులలో సామర్థ్యం పెరుగుతుంది. ఏ విషయాన్నైనా చాలా కఠినంగా వ్యవహరించి చాలా నిజాయితీగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే కేతువు కూడా ఇంచుమించుగా దశమ స్థానంలో ఉండడం వల్ల ఇదే ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ కుజుడు రాశిని వీక్షించడం వల్ల మీలో ఉన్నటువంటి ధైర్యానికి తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. వృత్తిలో అదనపు బాధ్యతలు కూడా పెరుగుతాయి. అయితే ఈ సమయంలో మీరేమన్నా అనారోగ్య సమస్యతో ఇబ్బంది పడుతుంటే సర్జరీ లాంటివి ఏవైనా చేయించుకోవలసి వస్తే ఈ సమయంలో చేయించుకోవడానికి అవకాశం ఉంది. అంటే ఏదన్నా మీరు మిమ్మల్ని మీరు ఆరోగ్యవంతులుగా మార్చుకోవడానికి అటు యోగా, మెడిటేషన్ వల్ల, ఫిజికల్ ఫిట్నెస్ వల్ల కావచ్చు, సర్జరీ వల్ల కూడా కావచ్చు. మొత్తం మీద ఏంటంటే మీరు ఆరోగ్యవంతులుగా తయారవడానికి ఈ కుజగ్రహం మిమ్మల్ని సహకరించడం జరుగుతూ ఉంటుంది. అలాగే చాలా వరకు అటు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న, ఏ రంగంలో ఉన్నా సరే మీ నిజాయితీని రుజువు చేసుకుంటారు. దానికి తగినటువంటి అర్హత కూడా సాధిస్తారు. ఇది బాగుంది. ఇక ధనాధిపతిగా ఉన్నటువంటి వాడు అష్టమ స్థానంలో ఉన్నాడు గురువు. ఇది ఒక విధంగా ఒక ఆకస్మిక ధనలాభాన్ని, ఏదో ఒక శుభవార్త మీ కుటుంబానికి సంబంధించింది కానీ మీ సంతానానికి సంబంధించింది కానీ జరిగే అవకాశం ఉన్నది. అంటే ఇక్కడ మీకు మీ సంతానంలో ఎవరైనా దూర ప్రాంతంలో ఉన్నా వాళ్ళకి ఏదో ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అంటే వారికి ఏదన్నా మళ్ళీ సంతానం కలిగే శుభవార్త లాంటిది వినడం జరుగుతుంది. వృత్తిపరంగా మీకు సడన్గా వృత్తిలో ప్రమోషన్ కానీ కొన్ని మార్పులు కానీ వచ్చే అవకాశం ఉంది. అంటే మొత్తం మీద ఆర్థిక పరంగా మీరు చేసే ప్రయత్నాలు అంటే రెగ్యులర్గా రావాల్సినటువంటి ధనం కన్నా వేరే విధంగా కూడా ఒక విధంగా మీకు సడన్ ఇన్కమ్ అనేది వచ్చే అవకాశం ఉంది. అది ఏదైనా చిట్ ఫండ్ అవ్వచ్చు, ఇన్సూరెన్స్ అవ్వచ్చు, పెద్దలు వారసత్వంగా లేదంటే మీకు బహుమతిగా ఇంకొక గిఫ్ట్ ద్వారా అయినా ఈ అవకాశం అది ఉంటుంది. దాంతో మనకి ఈ దశమాధిపతిగా ఉన్నటువంటి రవి అష్టమ స్థానంలో ఉన్నాడు. కొన్ని సందర్భాలు ఏంటంటే ఈ విధంగా సడన్గా మీకు ఒక ప్రమోషన్ లాంటిది కానీ వృత్తిలో హోదా పెరగడం కానీ కూడా జరుగుతూ ఉంటుంది. మొత్తం మీద ఏంటంటే ఈ వారంలో మీకు అటు వృత్తికి సంబంధించిన విషయాల్లో కొన్ని మార్పులు వస్తాయి, ఆర్థిక పరంగా కొన్ని ఇంప్రూవ్మెంటు డెవలప్మెంట్స్ వస్తాయి. అలాగే వృత్తిరీత్యా కొన్నాళ్ళ పాటు వేరే ప్రాంతంలో బయట ఉండి మీ విధి నిర్వహణ చేయడానికి కూడా కొన్ని అవకాశాలు ఉన్నాయి. సో ఏదైనా ఈ గ్రహాలు మిమ్మల్ని చాలా బిజీగా ఉండడం జరుగుతుంది. ఇక ప్రత్యేకత ఏంటంటే ఇంకా శుక్రుడు మీకు ఇంచుమించుగా సప్తమ స్థానంలో ఈ నెలాఖరు వరకు సంచరించడం జరుగుతుంది, 26 వరకు సుమారుగా. ఇక్కడ శుక్రుడు స్వక్షేత్రంలో ఉండడం వలన అక్కడ ఒక మాలవ్య మహాపురుష యోగం ఏర్పడింది. దీనివల్ల ఏంటంటే మీకు ఒక ధైర్యం ఏర్పడుతూ ఉంటుంది. అంటే మీరు ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఇది బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. మీరు ఏదన్నా ఒక బ్యూటీ రంగంలో ఉన్న, సినిమా రంగంలో ఉన్న, కళారంగంలో ఉన్న కంపల్సరీగా మీ టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతుంటుంది. అలాగే కొన్ని విదేశ అవకాశాలు కానీ ఇతర ప్రాంతాల్లో అవకాశాలు కానీ రావడం జరుగుతుంటుంది. ముఖ్యంగా పెళ్లికి సంబంధించిన విషయాల్లో ఎటువంటి సమస్యలు ఉన్నా చాలా వరకు పరిష్కారం అవుతాయి. అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కూడా వారి యొక్క ప్రయత్నం చాలా వరకు నెరవేరుతుంది. అంటే దీనికి సప్తమంలో శుక్రుడు వివాహ సంబంధం నిశ్చయం అవడానికి, కుదరడానికి, ఏమైనా పెళ్లి చూపులు లాంటి ఏర్పాటు చేస్తే పరస్పరం ఒకరికొకరు నచ్చడానికి కారణమవుతుంది. ఇక అష్టమ స్థానం అన్నది ఏంటంటే స్త్రీలకు మాంగళ్య స్థానం, అలాగే వాళ్ళ యొక్క వ్యక్తిగత కుటుంబ స్థానం అవుతుంది. కాబట్టి ఈ సమయంలో అక్కడ ఉన్నటువంటి గురువు, సప్తమంలో ఉన్నటువంటి శుక్రుడు వివాహం జరగడానికి చాలా వరకు ఈ వృశ్చిక రాశి వారికి లైన్ క్లియర్ అవ్వడం జరుగుతుంది. ఇక ఇవన్నీ బాగున్నప్పుడు కూడా పంచమ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు ఏదో కన్ఫ్యూజ్ వస్తూ ఉంటుంది. అంటే వివాహం అన్నది పెద్దలు కూర్చుని పెళ్ళి అవుతుందా, అదే మనం ఇష్టపడిన అమ్మాయితో కానీ అబ్బాయితో కానీ పెళ్ళి అవుతుందా అన్నటువంటి సందిగ్ధత ఏర్పడడం జరుగుతుంటుంది. బట్ ఏదేమైనా ఈ సమయంలో ఈ ప్రేమ వివాహాలు లాంటివి ఏమన్నా ఉంటే అవి కొంతకాలం వాయిదా వేసుకోవడం మంచిది. ఎందుకంటే ఈ టైంలో అది ఎట్టి పరిస్థితుల్లో కూడా సక్సెస్ అయ్యే అవకాశం లేదు. కాబట్టి పెద్దలు కూర్చుని వివాహానికే ఈ సమయంలో ఎక్కువ ఛాన్స్ అయితే ఉన్నది. కాబట్టి ఆ విధంగా వెళ్ళడం వల్ల మరి తొందరలోనే వివాహానికి అనుకూలత ఏర్పడడం జరుగుతుంది. ఇక చతుర్థంలో ఉన్నటువంటి రాహు ఇది విద్యార్థులకి చాలా ఇబ్బంది పెడతా ఉంటుంది. అటు పంచమంలో శని, చతుర్థంలో రాహు ఎంత కష్టపడి చదివినా చదివింది మర్చిపోతారు, ఏదో విధంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే మీ పేరెంట్స్కి సంతృప్తి పరచలేకపోతుంటారు. ఏదో ఒక ఫెయిల్ అవ్వడం వల్ల అది ఇంట్లో చెప్పలేక బాగా సతమతం అవుతుంటారు. ఏదైనా ఈ సమయంలో మీరు సరైనటువంటి కోచింగ్ తీసుకోవడం, మీకు ఏదైనా ఈ విద్యలో మీరు చదివే చోట ఇబ్బంది ఉంటే అది పెద్దవారికి తెలియజేసి తగు విధంగా మార్పు చేసుకోకపోతే సంవత్సరం చివరిలో చాలా వరకు ఈ ఇంపాక్ట్ ఇబ్బంది పడి చదువు ఆగిపోవడానికి కూడా కొన్ని ఈ బలమైన కారణాలు కనబడుతున్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు విద్యార్థులు అంటే విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు పిల్లల యొక్క చదువు మీద ఎక్కువ కృషి పెట్టడం మంచిది. సాధారణంగా మనకి ఈ గ్రహాల యొక్క సంచరిస్తున్నప్పుడు గ్రహాల యొక్క అనుకూలత కొరకు ఆ నెలలో కొన్ని ముఖ్యమైనటువంటి పండగలు కానీ కొన్ని పర్వదినాలు కానీ రావడం జరుగుతూ ఉంటుంది. మరి మనం ఏ నెలలో అయితే సమస్యలతో ఉన్నామో ఆ నెలలో వచ్చినటువంటి అంటే కామన్గా మాస శివరాత్రి, సంకష్ట చతుర్థి కామన్గా చేసుకుంటూ మరి ప్రత్యేకంగా ఈ జూలై నెల 25వ తారీఖు నుంచి అంటే జూలై 25 నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. శ్రావణ మాసం ప్రారంభంతోనే మనకి వరలక్ష్మీ వ్రతం అంటే శుక్రవారం స్టార్ట్ అవుతాయి. ఈ 4 శుక్రవారాలు అంటే శ్రావణ మాసంలో వచ్చినటువంటి మొదటి శుక్రవారం మొదలుకొని ఇంచుమించుగా నెలాఖరుకు వచ్చే 4 కానీ 5 కానీ శుక్రవారాలు ఉంటాయి కదా. ఆ శుక్రవారాలు స్త్రీ పురుష భేదం లేకుండా ప్రతి ఒక్కరూ విధి విధానంగా అమ్మవారిని పూజించుకోవడం. అంటే ఇంటికాడ వ్రతం చేసుకున్న వాళ్ళు చేసుకుంటారు, లేని వాళ్ళు అమ్మవారి ఆలయం దర్శించి అమ్మవారికి మీకు కలిగిన విధంగా ఏదో విధంగా అమ్మవారికి కానుకలు సమర్పించి మరి ఆ రోజంతా నియమంగా ఉండడం వలన వీలైతే ఆ రోజు కనకధారా స్తోత్రం పారాయణ చేయడం వల్ల కానీ, ఏదన్నా మీ యొక్క కుటుంబంలో స్త్రీలకి అంటే మీకు మదరో సిస్టరో వదినగారులకు ఏదో ఒక శుక్రవారం వాళ్ళకి చీర జాకెట్ అటువంటి పశు సంబంధించినటువంటి కానుకలు ఇవ్వడం వల్ల, అంటే ముఖ్యంగా మీరు శ్రావణ మాసంలో మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలని సంతోషపెట్టడం వల్ల మీ ఇంట్లో ధనలక్ష్మి కొలువు ఉంటుంది, మీకు కూడా ఏదో విధంగా ఐశ్వర్యం కలిసి వస్తుంది. అలాగే ఇది మొత్తం నెలంతా కూడా ఆషాఢ మాసం ఉంటుంది కాబట్టి ఈ ఆషాఢ మాసంలో కూడా ఇది అమ్మవార్లకి ఇష్టమైన రోజు కాబట్టి, అలాగే వారాహి నవరాత్రులు కూడా ఇదే సమయంలో అటు ఇటుగా జరుగుతుంటాయి. వీటన్నిటిలో మీరు మీ గ్రామ దేవత ఎవరైతే ఉంటారో, మీ కులదేవత ఎవరైతే ఉంటారో ఆ దేవాలయాన్ని దర్శించి అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించడం వల్ల ఏదైనా మనం ఈ లక్ష్మీ స్వరూపాలైనటువంటి అమ్మవారిని పూజించుకోవడం వల్లకి అనువైనటువంటి రోజులు ఈ శ్రావణ మాసం అలాగే ఆషాఢ మాసం. అందువలన కంపల్సరీగా మీ గ్రామ దేవతను సందర్శించుకొని ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందడం వల్ల ఆర్థిక పరంగా చాలా సక్సెస్ పొందడం జరుగుతూ ఉంటుంది. అలాగే వీలైతే ఈ నెలలో ఏదో ఒక సోమవారం కానీ ఏ రోజన్నా పర్లేదు, శివాలయంలో మారేడు దళాలతో శివుణ్ణి అభిషేకం చేయడం వల్ల మీకు ఎటువంటి ఆర్థిక పరమైన సమస్య ఉన్నా తొలగిపోయే అవకాశం ఉంటుంది. స్వస్తి.